భూమి దగ్గరికి అపూర్వ వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది, మన ఊరి ఆచారం గురించి తెలుసా నీకు? 12 సంవత్సరాలకు ఒకసారి ఊరిలో వర్షాలు పడాలని ఆ నటరాజస్వామిని వేడుకొని మీ అమ్మ నాట్య నివేదన చేసి అఖండ దీపం వెలిగించి ఆ స్వామికి సమర్పిస్తే వర్షాలు కురుస్తాయి. అది మీ అమ్మ నిరూపించింది. కానీ నీకు తెలుసా, ఈసారి నాట్య నివేదన చేయబోతుంది నా కూతురు నక్షత్ర అని అనగానే భూమి ఏడుస్తూ ఉంటుంది. నీ స్థానంలో నా కూతురు నాట్య నివేదన చేస్తుంది అని భూమిని రెచ్చగొడుతూ ఉంటుంది అపూర్వ. ఊర్లో నాట్య నివేదనకి సంబంధించిన ఏర్పాట్లు, యాగాలు, పూజలు అన్నీ మొదలవుతాయి. ఇక హోమంలో కూర్చొని పూజ చేస్తూ ఉంటుంది నక్షత్ర. అప్పుడే భూమి కూడా నాట్యం డ్రెస్లో అక్కడికి వస్తుంది. భూమికి శరత్చంద్ర ఎదురుపడతాడు. ఎందుకొచ్చావు అని కోపగించుకుంటాడు శరత్చంద్ర. అమ్మ స్థానంలో నాట్య నివేదన చేయాల్సింది నేనే కదా నానా అని అంటూ ఉంటుంది భూమి. నువ్వు చేయడానికి వీల్లేదు, తను చేస్తుంది అని అంటాడు శరత్చంద్ర. లేదు, నేనే చేస్తాను అని అంటూ ఉంటుంది భూమి. నువ్వు చేయడానికి వీల్లేదు, తనే చేస్తుంది, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు అని శరత్చంద్ర కోపంగా అనగానే వెళ్ళను అని అడ్డంగా తల ఊపుతూ ఉంటుంది భూమి. భూమిని బర్రబర్ర లాక్కొని ఒక రూమ్లో లాక్ చేసి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. భూమి నాన్న నాన్న అని అరుస్తూ ఉంటుంది. ఇక నాట్య నివేదనకి అన్ని ఏర్పాట్లు రెడీ అయిపోతాయి. ఇక నక్షత్ర తలపై ఒక దీపాన్ని, చేతిలో మరొక దీపాన్ని, ఇంకొక చేతిలో మరొక దీపాన్ని పెట్టుకొని నాట్యం చేస్తూ వెళ్తూ ఉంటుంది. అలా వెళ్ళే టైంలో తలపై ఉన్న దీపం కింద పడిపోబోతుండగా ఎదురుగా వచ్చిన భూమి దీపం కింద పడకుండా పట్టుకుంటుంది. దీపం కింద పడకపోవడంతో అందరూ ఆశ్చర్యంగా భూమిని చూస్తారు. నేను నాట్య నివేదన చేస్తాను అని భూమి అంటుంది. నలుగురిలో కాబట్టి చేసేది లేక శరత్చంద్ర ఒప్పుకుంటాడు. ఇక భూమి తలపై చేతులపై దీపాలు పెట్టుకొని చక్కగా నాట్యం చేస్తూ వెళ్తూ ఉంటుంది. శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. కానీ అదే టైంలో భూమి వెళ్ళే దారిలో గాజు సీసాలు పగలగొడతారు. అది చూసి గగన్ షాక్ అవుతాడు. శారద బాధపడుతూ ఉంటుంది. శరత్చంద్ర మాత్రం భూమి నాట్యం చేయలేదు అని సంబరపడుతుంది. ఇక భూమి నాట్య నివేదనని ఎలా పూర్తి చేస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.